దుబ్బేసి సార్ నా భూమి ఆక్రోశించుకోవాలని నన్ను ఏడిపించి పక్కకు దుబ్బేసి నా బిడ్డలందరినీ ఊరు విడిపించేసి నన్ను చాలా ఇది చేస్తాను సార్. వాళ్ళు పెద్ద తప్ప చిన్నది తప్ప నన్ను దుబ్బేసినారు సార్. గడకు కటం పీకేసి ఇండ్లు దుబ్బేసి రాళ్ళు వేసి నన్ను కన్న బాధలు పెట్టినా కూడా నా బిడ్డల గురించి విడిచిపెట్టి రాలేక కొద్ది రోజులు ఉన్నాక నన్ను నూకేసినారు సార్ గడ్డకు. ఇప్పుడు పది పది సంవత్సరాలు సార్ గడ్డకు నూకేసి మమ్మల్ని. పది ఎకరాలు అరవై ఆరు సెంట్లు సార్ నా పేరు మీద ఉంది సార్. మా అమ్మగారి తరం నుంచి అనుభవంలో ఉన్నాను సార్. మా అమ్మకు నేను ఒక్కదాన్ని సార్, ఎవరు లేరు. పెద్ద తప్ప చిన్న తప్ప సార్. నాకు ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ సార్. అయ్యో పక్కకు పల్లెల్లో ఉన్నారు సార్.
ఏంటికి?
బతుకునే పోయినారు సార్. ఏం చేస్తారు, ఆ పక్కన బీళ్ళు పెట్టి బంజాలు పెట్టి కొట్టి తిట్టి కొడకలు కొట్టి నన్ను కొట్టి చాలా ఇది చేసినారు సార్.
ఇప్పుడు
నాకు నా న్యాయం చేయాలి సార్. నా భూమి నాకు న్యాయం చేసి నన్ను నిలబెట్టాలి సార్ మీరందరూ, లేకుంటే నేను బతకను సార్.
ఎవరు?
సార్ ఎస్పీ దగ్గరికి వచ్చిన సార్.
పోలీసు
ఎస్పీ మేడము నాకు న్యాయం చేయాలి తండ్రి మీరేను.
సార్ మా అమ్మ బీటి మరి కొట్టాల, ముగ్గురు కొడుకులు ఒక కూతురును. మా అమ్మ అక్కడే ఉన్నది. కొట్టంలో పెట్టింటే అక్కడే ఈ ఊరి దగ్గరే వాళ్ళు ఊర్లో ఉన్నీలే. మా ఆయనను మా తమ్ములను కొట్టి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఊరు బయట పోయి వేరే ఊరు పోయి బతుక్కుంటున్నారు. మా అమ్మని ఆడే పెట్టినాం. మా అమ్మని ఆడబెట్టిన తర్వాత స్నానం చేసిన రాళ్ళు వేసేది బాత్రూంలో పోయి, చేనులో పోయి కటం దుబ్బుతానే పోయి దుబ్బేది, కింద పడి ముస్లిం తగిలి చూపించుకుంటా ఇన్నాళ్ళు పోయి చూపించి నేనే తొడకచ్చుకున్నా. ఇండ్లు ఉంటే ఇండ్లు దొబ్బేసినారు, ఇండ్లు కట్టుకొనిలే, నీకేం సంబంధం ఉంది లంచముండా ఇడా పా ఇల్లు నీ బిడ్డ బిడ్డ ఊరుకో నీ కొడుకుల దగ్గర కానీ దొబ్బేస్తాండ్రు ముసలామెను ఊర్లో కూడా నీకుండా. తర్వాత వాళ్ళ దేశం మీద పోయి బతుక్కుంటా అంటే నేను పిలుచుకొచ్చుకొని నేను అన్నం పెట్టి నా ఇంట్లో పెట్టుకున్నా. వేరే ఊరికి ఇచ్చినారు నేను ఆడబిడ్డను. మా వాళ్ళ పరిస్థితి ఉంది, మాకు న్యాయం చేయండి. పది ఎకరాలు ఆస్తుంది మా తాత మా అమ్మకు రాపిచ్చినాడు, మాకుంది హక్కు. ఏటికైనా న్యాయం చేయాల మీరు. మమ్మల్ని నిలబెట్టి దయచేసి ముసలామ్మని చూడండి, లేకుంటే ఏందంతా తాగి అందరం సావాళ్ళ. దీంతో ఇరవై ఐదేళ్ళ మంటి ఇబ్బందులు పడుతున్నాం మేము. చిన్న తప్ప పెద్ద తప్ప వాళ్ళే సరే ఊర్లేంగా. వాళ్ళు నాయన కాటుంటే చేస్తానే ఉంటారు, వాళ్ళు మాకు వేసేది పెడతానే ఉంటారు. కాక ఊరు ఇడిచి వచ్చినా కూడా పక్కన కూడా మమ్మల్ని బతుక్కోనిలే. రఘునాథ్ రెడ్డి అని సార్ మాకు తెలియదు, మాకున్నాడు ఎన్నికేసుకొస్తాడు కూడా చెప్తా ఉంటారు వాళ్ళు. న్యాయం చెప్తాడు మాకు అంటారు.
ఎవరు మా?
ఆయన ఈ ఊరు జుల్లే నేల జుల్లి ఇక్కడ కాదు, ఆయనకేం తెలుసు మా భూములు ఉండేది మాకు హక్కు ఉండేది, వాళ్ళకేం తెలుస్తుంది.
వాళ్ళ.
పల్లె నాగనాథ్ రెడ్డి అంట సార్ మాకుండాడు, మాకు న్యాయం చేస్తాడు అంటారు వాళ్ళు.
పల్లె ఏమొచ్చినా ఉన్నాడంట.
ఏమొచ్చినా నేను ఉండా అంటాడు. మేము పెద్ద మనుషుల దగ్గరికి పోతే వాళ్ళ మీద ఏంటి వేయటం అన్నీ చెప్తాడు. ఆదినారాయణ అన్న దగ్గరికి పోయింటే ఆయన ఏందేందో ఈ కరంగా అంతా మాట్లాడి న్యాయం చేస్తాడని మీది న్యాయం ఉంది పని అని కూడా ఆయన ఏందేందో మాట్లాడతాడు.
బీడిమేర కొట్టాల గ్రామం, ముదిగుబ్బ మండలం సార్.
మాకు అక్కడ మా భూములు సమస్య, ఈ పెద్ద తప్ప చిన్న తప్ప పెట్టిన సమస్యలో చాలా ఇరవై ఐదేళ్ళ నుంచి పెండింగ్ పెండింగ్ అని మమ్మల్ని చాలా ఇబ్బంది చేసి ఇబ్బందికరం చేసినారు. మేము ఇప్పుడు ఊరు విడిచిపెట్టి పదేళ్ళు అవుతుంది. ఆ భూములు బీడు ఉన్నాయి. బీడు ఎందుకు ఉండాలని వేరే వాళ్ళకి ఇస్తే కూడా బీ వాళ్ళని చేయనీళ్ళ బెదిరిస్తున్నారు, మమ్మల్ని బెదిరించినారు. మేము ఊరు విడిచిపెట్టిపోయి మేము ఏదో జీవాలు కాసుకుంటూ అక్కడ నివసిస్తుంటే ఇప్పుడు మళ్ళా ఈ పల్లి రఘునాథ రెడ్డి సారు ఇక్కడ చెప్పారని ముదుగుబ్బ సీఏ పిలంపినారు. సీఏ పిలంపిన తర్వాత మేము అక్కడ వెళ్ళాము. అక్కడ వెళ్ళింటే ఆ సారు మా ఫారాలన్నీ తీసుకున్నాము, పాస్బుక్ అన్నీ తీసుకొని పోతే మీకు అన్ని ఆధారాలు ఉన్నాయి, వాళ్ళకి ఏం లేవు, కావాల్సింటే కోర్టుకు వేసుకోపోండి అని చెప్పారు సార్. ఈ పల్లె రఘునాథ రెడ్డి ఈ లేని పని అది మా ఊరు ఎంపీపీ సార్, ఆయన న్యాయం చేస్తాడని ఆయన దగ్గరికి పోతే ఆయన మీద లేని పని అవదండాలన్నీ కలిగించి ఆ చిన్నగా తప్ప ఈ రకం చేస్తున్నాడు.
ఈ భూమి పోయి ఇరవై ఐదేళ్ళు అవుతుంది సార్ ఊరు ఇడిపించి మమ్మల్ని. ఊరు ఇడిపించి ఇరవై ఐదేళ్ళు అవుతుంది సార్. మమ్మల్ని కొట్టి బెదిరించి పంపించినారు. భూములు పెండింగ్ ఉండగానే ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది సార్. ఆ తర్వాత వచ్చేసి మేము అక్కడ ఏరే ఊరు పోయి బతుకుతున్నాం సార్, అప్పులు సప్పులు చేసుకొని. పది సంవత్సరాలు అవుతుంది మేము ఊరు విడిపించి మమ్మల్ని కొట్టి బెదిరించి. తర్వాత వచ్చేసి మొన్న మూడు రోజులు అవుతుంది సార్, ముదిగుబ్బ సిఎస్ఆర్కి పల్లెల రమనాథ్ రెడ్డితో ఫోన్ చేయించి సిఎస్ఆర్కి అక్కడ మమ్మల్ని పిల్లంపితే సార్ ఆధారులు ఎత్తుకొని అంటే మా ఆధారు మేము ఎత్తుకొని పోయినాం, వాళ్ళు వాళ్ళు తెచ్చినారు సార్. నాయ మీదే అని సిఎస్ఆర్ చెప్పినాడు. లేదు మీది ఉంటే కోర్టుకు వేసుకోకుండా అన్నారు వాళ్ళు. వాళ్ళు పుట్టపర్తి సత్యసాయి జిల్లా ఎస్పీ మేడం దగ్గరికి వచ్చి మాది ఉందని ఇచ్చినారు సార్. వాళ్ళు మాది ఉందని మేము ఈరోజు వచ్చినాం సార్. ఇక్కడ పల్లెల రమనాథ్ రెడ్డి ఉన్నాడని మమ్మల్ని చాలా బెదిరించి ఇది చేస్తున్నారు సార్. మాకు న్యాయం చేయాలని.